విశ్వహిందూ పరిషత్ గోదావరిఖని నగర శాఖ ఆధ్వర్యంలో ఘనంగా బాలగంగాధర్ తిలక్ జయంతి కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. స్థానిక తిలక్ నగర్ డౌన్లోని వారి విగ్రహం వద్ద నిర్వహించిన ఈ కార్యక్రమంకు పరిషత్ విభాగ కార్యదర్శి అయోధ్య రవీందర్ ముఖ్య అతిథిగా వచ్చి పూలమాలలు వేసి నివాళులు అర్పించి మార్గదర్శనం చేశారు.
నా ఒక్కొక్కరు పేరు చెప్పిన కొబ్బరి పూలమాల రండి అన్న.
మాతా, सबकी మాతా, अपनी మాతా.
ఈరోజు జరుపుకుంటున్న బాలగంగాధర్ తిలక్ గారి జయంతి ఉత్సవాన్ని మంచి వేడుకగా మన తిలక్ నగర్ డౌన్ లోని విగ్రహం దగ్గర మన విశ్వహిందూ పరిషత్ బజరంగ్ దళ ఆధ్వర్యంలో జరుపుకుంటున్నాము. చాలా మందికి విషయం ఏంటంటే ఏవేవో విషెస్ చెప్పుకుంటారు కానీ ఎవరెవరియో చెప్పుకుంటారు కానీ మన ఆశయాలను, ఆదర్శాలను, హిందువుల ఆ ఆదర్శాలను మనకు అందిపుచ్చి ఆంగ్లేయుల పాలన నుండి ఇప్పటి వరకు మన గణేష్ నిమజ్జన ఉత్సవాలు జరుపుకుంటున్నామంటే దానికి మూల కారకుడైన మన బాలగంగాధర్ తిలక్ గారు లోకమాన్యులు అని ఆయన బిరుదు. అందరికీ ఇదే ఆహ్వానంగా చెప్తున్నాము. సంఘటనము సంఘటనము జరగాలి మన హిందువులలో. తిలక్ గారి ఆశ ఏవైతే ఆశయాలు ఉన్నాయో వాటిని ముందు ముందు ప్రతి యువత, అమ్మాయిలు, అబ్బాయిలు, పిల్లలు పిల్లలు అందరూ కూడా దీన్ని పెద్దవాళ్ళు ప్రోత్సహిస్తేనే మన పిల్లలు కూడా మన బాటలో నడుస్తారు. కాబట్టి ఈ ఉత్సవాలను అందరూ జరుపుకోవాలి. ఒక తిలక్నగర్లోనే కాకుండా ప్రతి వీధిలో, ప్రతి ఏరియాలో జరుపుకోవాలని మనవి. ఇక్కడికి వచ్చిన అందరికీ కూడా హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్.
ఈరోజు తిలక్ నగర్ డౌన్లో గల తిలక్ విగ్రహానికి బాలగంగాధర్ తిలక్ జయంతి విశ్వహిందూ పరిషత్ బజరంగ్ దళ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. స్వాతంత్రమే నా జన్మ హక్కు అని గర్జించి ఆ రోజు ఆంగ్లేయులను ప్రాణదోలిన బాలగంగాధర్ తిలక్ వారి జయంతి చేసుకోవడం చాలా సంతోషకరమైన విషయం. అలాగే అప్పుడున్న ఆంగ్లేయులు కులాల మధ్యలో చిట్టు పెట్టి స్వాతంత్రాన్ని నీరుగార్చే ప్రయత్నంలో దేశవ్యాప్తంగా వినాయక ఉత్సవాలను ప్రారంభం చేసి ఇవాళ వినాయక ఉత్సవాలు దేశవ్యాప్తంగా ఘనంగా జరుగుతున్నాయంటే బాలగంగాధర్ తిలక్ గారు. ఈ బాలగంగాధర్ తిలక్ గారి ఆశయాలను ప్రతి ఒక్క భారతీయుడు పాటించాలని కోరుతూ ఇవాళ యువత పెద్దల స్వాతంత్ర సమరం చేసిన పెద్దలందరినీ ఆదర్శంగా తీసుకొని ముందుకు పోవాలని విశ్వహిందూ పరిషత్ బజరంగ్ దళ ఆధ్వర్యంలో కోరుతున్నాం. జై శ్రీరామ్.